ఇప్పుడు దేవుడు కరువు కాలములో ఎలాగ పోషించబడాలి? చాలా మంది పనులు లేవు నాయన, వ్యాపారం లేదు నాయన, చేతి పని లేదు నాయన, కరువు ఉంది ప్రభువా. నేనేమంటానంటే పంటలు సరిగ్గా పండకపోతే కరువు వస్తుంది, పని వాళ్ళకి పని లేకపోతే కరువు వస్తుంది, వ్యాపారస్తులకు వ్యాపారం లేకపోతే కరువు వస్తుంది. ఏంటి అలా కూర్చున్నారు? మీరు అవునన్నా కాదన్నా వాస్తవం అదే. కరువు ఎప్పుడు వస్తుందండి? పంటలు పండకపోతే కదా. దైవజనాంగమా, దేవుని బిడ్డలారా, ఆ కరువు కాలములో ఆ పరిస్థితుల్లో ఈమె భవిష్యత్తును గురించి గందరగోళం. అయ్యో, పట్టెడి పిండే ఉంది, బుడ్డులో కొంచెం నూనె ఉంది. దైవజనుడు అంటున్నాడు, దేవుడే దైవజనుడు ద్వారా మాట్లాడుతున్నాడు. కొన్ని సమయాలలో దేవుడు ప్రత్యక్షంగా మాట్లాడాడు, తన సేవకుల్లో నుంచే దేవుడు మాట్లాడుతాడు. అవునా కాదా? మీరు అవునన్నా కాదన్నా వాస్తవం అదే. ఈ రాత్రి ప్రభు ఈ సబ్జెక్ట్ ఇచ్చారంటే ఇదే ఎవరికో అవసరమని దేవుడు మాట్లాడుతున్నాడు, అంతే కదండి. ఏలియా అంటున్నాడు, నువ్వు భయపడొద్దు, నువ్వు వెళ్ళి నేను చెప్పినట్టు చెయ్యి. మొదట అప్పము చేసి నా యొద్దకు తీసుకురా, తర్వాతే నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకునుము అన్నాడు. ఇదేంటి సార్, నాకు నా కొడుకు సరిపోద్ది అంటున్నాడు? అది మానవ రీతిగా నేను ఆలోచిస్తున్నా, నేనే కదా మీరు కూడా ఆలోచిస్తారు. ఏ రక్తం వేజే మీరిద్దరూ చేసుకున్న తర్వాత ఏదన్నా మిగిలి ఉంటే ఒక అప్పం నాకు తీసుకురమ్మంటే అది బాగుండేదిగా. ఈయనకి ఏమన్నా న్యాయం ఇదే? పట్టెడు పిండే బుడ్లు కొంచెం నూనె, మొదట అప్పం చేసుకురమ్మంటున్నాడేంటి? పోనీ అలాగే అందా అంటే అల్లా. మనం అయితే ఆలోచిద్దాం, ఏంటి ఇది మొదట అప్ప, అయిపోయి ఎలాగా నాకు నా కొడుక్కి సరిపోద్ది, ఇదేంటి సార్ అంటే మనసులో ఎన్ని భావాలు పరిగెట్టేస్తాయో. ఎచ్చ రక్తమేజ దేవునికి స్తోత్రం. ఎన్ని భావాలైనా పడగెట్టొచ్చు, కానీ దేవుని భావం మనకు అర్థం అవుతే స్తోత్రం చెప్పండి. అది అర్థం కాకపోతే స్తోత్రం రాదు. నేను దేవునికి స్తోత్రం. అవునా? మీరు అవునన్నా కాదన్న వాస్తవం అదే. చాలా మంది ఏదో తెగ ఆలోచించేస్తారు, ఏమీ ఆలోచించే పాయింట్ ఏమీ లేదు. భయపడొద్దు, చక్కగా చెప్పాడు. అయితే ఆమె చేసింది పని ఏంటో తెలుసా? 15 వచనం, ఇశ్రాయేలీల దేవుడని యెహోవా సెలవిచ్చుచున్నాడనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చెయ్యగా అతడును అంటే దైవజనుడు, ఆమె అంటే వెధవరాలు, ఆమె ఇంటి వారును అనేక దినాలు.
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఎలాగ ఉండగలుగుతున్నారండి? ముందు నాకు నా కొడుక్కి అన్నారు కదా అమ్మాయి. నాకు నా కొడుకు అంటే దైవజనుడు, ఆమె ఇంటివారు. ఇంటివారు అంటే భర్త ఉంటాడుగా, చెప్పండి. భర్త ఉంటారు, పని వాళ్ళు ఉంటారుగా. ఇంటివారు అంటే అర్థం ఏంటి అంటే ఇద్దరు అనే దానిని దేవుడు దైవజనుడు పంపించి భయపడొద్దు అని చెప్పి ఏమండి వాళ్ళని బలపరిచి, నేనంటాను ఆ పట్టిడి పిండే బుడ్డలో కొంచెము నూనె ఆ ఇద్దరికీ సరిపోయేదాన్ని మొత్తం ఇంటిల్తో పాలితే కాదు దైవజనుడు. ఎప్పటి వరకు తెలుసా అండి, మళ్ళీ వర్షం కురిసే కొర అంటే కరువు కాలమంతా కూడా దేవుడు పోషించాడు. కొడరు గట్టిగా చప్పట్లో ఆమేన్. అర్థమవుతుందండి? భయపడవద్దని చెప్పి బలపరిచిన దేవుడు శారేపత్ అనే వెధవరాలిని ఆ కరువు కాలములో ఆ కుటుంబమునంతయు కూడా దేవుడే పోషించాడు. ఆమేన్. ఏ వాళ్ళను పోషించిన దేవుడు మనల్ని పోషించడా? దేవుడు ఎందుకు పోషించాడు? భయపడొద్దు, బలపరిచి ఆదరించి దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆమెను ఆమె కుటుంబాన్ని దేవుడు ఏం చేశాడు? పోషించాడు. ఇది రెండో ప్రస్తావన. మూడవదిగా దైవజనాంగ మా దేవుని బిడ్డలారా, మనము ధ్యానించవలసిన మంచి ఒక కష్టకాలం వచ్చి పడింది. బైబిల్ గ్రంథంలో ఎవరయ్యా అంటే దైవజనుడైనటువంటి ఎలీషా గారు. కారణం ఏమిటంటే ప్రియులారా, ఇశ్రాయేలీల రాజు మీదకి సిరియా రాజు అయినటువంటి బెన్హదదు అనే వ్యక్తి దండెత్తుకు రావాలని ప్లాన్ వేశాడు. ప్లాన్ వేస్తే దైవజనుడైన ఎలీషా గారికి దేవుడు బయలుపరిచాడు. ఓ ఇశ్రాయేల్ రాజా, ఏయ్ నువ్వు పలానా చోటకి వెళ్ళొద్దు, సిరియా రాజు నీ మీదకి దండెత్తుకుని వస్తున్నాడు అని దైవజనుడు ఇశ్రాయేల్ రాజుకి చెప్తే ఇశ్రాయేలీల రాజు వెళ్ళలేదు. వెళ్ళకపోయేటప్పటికి సిరియా రాజుకు డౌట్ వచ్చేసింది. డౌట్ వచ్చి సిరియా రాజు వాళ్ళ పనులందరినీ పిలిచి ఆలోచన చేసి, రేయ్ మీలో ఎవడో ఇశ్రాయేలీల రాజుకి సమాచారం ఇచ్చాడో చెప్పండి. ఏయ్ నువ్వు చెప్పావా? ఏయ్ నువ్వు చెప్పావా? ఏయ్ నువ్వు చెప్పావా? ఏయ్ చెప్పావా నువ్వు అని అనగానే అందరూ అయిపోయారు సార్. అప్పుడు ఒకడు అన్నాడు, సార్ మనోళ్ళు ఎవ్వరూ అతనికి చెప్పలేదు, కానీ ఇశ్రాయేలీల దేశములో ఒక ప్రవక్తున్నాడు, దైవజనుడున్నాడు, ఎలీషా గారు ద్వారా ఈ సమాచారం ఇశ్రాయేలీల రాజుకి తెలిసింది. చప్పట్లు కొట్టండి గట్టిగా.
ఆ అనగానే ఒరే ముందు రాజు కాదురా అని ఎత్తుకురండి అన్నాడు. దేవునికి స్తోత్రం. ఎవరినే? దైవజనుణ్ణి. దేవునికి స్తోత్రం. అప్పుడు సిరియా సైన్యం, సిరియా రథాలు, వీళ్ళందరూ రెండవ రాజుల గ్రంథానికి వద్దాం. 6వ అధ్యాయంలో ప్రియులారా ఈ విషయాలన్నీ కూడా ఉన్నాయి. దైవజనాంగ గమనించండి. మనము బయలుదేరారు వారు. ఎవరండి? సిరియా రథాలు, సిరియా సైన్యము బయలుదేరతా ఉంటే దైవ జనాంగమా, మరి 13వ వచనము నుంచి మనం 12వ వచనం నుంచి గమనిస్తే ఏమండి, ఈ విషయాలన్నీ కూడా మనకు కులంకుశంగా కనబడతాయి. అయితే ప్రియుల 13వ వచనం, అందుకు రాజు మేము మనుషులను పంపి అతనిని తెప్పించినట్లు నువ్వు వెళ్ళి అతడున్న చోటు చూచి రమ్మని సెలవీయగానే అతడు దోతానులో ఉన్నాడని వర్తమానం ఇచ్చినప్పుడు కాబట్టి రాజు అచ్చటికి గుర్రములను రథములను గొప్ప సైన్యాన్ని పంపించి వారు రాత్రి వేళ వచ్చి నలుదిశల పట్టణములు చుట్టుకుని ఉండగా దైవజనుడైన అతని పనివాడు పెందల కానే లేచి బయటికి వచ్చినప్పుడు గుర్రాలు రథములు గల సైన్యము పట్టణమును చుట్టుకుని ఉండుట కనబడి అతడు అంతటా అతని పనివాడు, అయ్యో నా ఏలినవాడా, మనము ఏమి చేయుదుమని ఆ దైవజనుడు అన్నాడు. వినండి, సిరియా సైన్యం పట్టణమును చుట్టబెట్టింది. పనివాడు పొద్దున్నే లేచి దాన్ని చూశాడు. చూడగానే పట్టణం చుట్టూ సైన్యం వ్యాపించగా వీళ్ళు ఏమొచ్చిందో తెలుసా? ఒక భయం వచ్చింది. భయం వచ్చి పరుగు పరుగున పరుగు పరుగున పరుగు పరుగున దైవజనుడి దగ్గరకు వచ్చి, అయ్యా దైవజనుడా, నా ఏలినవాడా, మనము ఏమి చేయుదము అని ఆ పనివాడు దైవజనుడితో అంటున్నాడు. దైవజనుడితో అంటుంటే ప్రియులారా, ఆ దైవజనుడు ద్వారా భయపడుతున్న ఆ పనివానితో దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే 16వ వచనం, అంతడు అనగా దైవజనుడు, భయపడవద్దు, మన పక్షమునున్నవారు వారి కంటే అధికులై ఉన్నారని చెప్పిన చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరుద్దాం. కొట్టండి చప్పట్లు గట్టిగా. దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, ఆ పనివాడు భయపడిపోతా ఉంటే ఆ రథాలను చూసి, ఆ సైన్యాన్ని చూసి అయ్యో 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 అని వాడు భయపడిపోతా ఉంటే దైవజనుడు అంటాడు, నీవు భయపడొద్దు. చెప్పండి, ఏం పడద్దు? గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. ఏ పడొద్దండి? భయపడొద్దు.
నా కుమారుడా నీవు భయపడకు. ఏయ్, వారికంటే, వారి పక్షమునున్న వారి కంటే మన పక్షమునున్న వారు అధికులు అనగానే దైవజనుడు చెప్తున్నాడు కానీ కాలు దడ వణకట్లు వణుకు ఆగట్లా వీడికి. కారణం ఏంటి చెప్పండి? ఆయనకే కాదు మనకు కూడా అంతే. కాలు అయ్యారండి, కాలు చేతులు ఆడట్లేదండి బాబు, ఏం చేయాలో తెలియదు. మానవ నేత్రాలతో ఉంటే అలాగుంటుంది. దేవునికి స్తోత్రం. కాలు ఆడదు, చెయ్యి ఆడదు. నీ చెయ్యే కాదు నా చెయ్యి కూడా ఆడకుండా చేసేస్తున్నారు. ఏచ్చ రక్తం వేచి. ఇప్పుడు దైవజనుడు ఏం చేశాడు అమ్మాయి? 17వ వచనంలో ప్రభువా వీడి కన్నులు తెరిచినట్లు ఆ ఎలీషా గారు ప్రార్థన చేసి అంతటా వీడు చూచున్నట్లు దయచేసి వీడి కన్నులను తెరవమని ఎలీషా గారు ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కన్ను తెరవజేసెను గనుక వాడు ఎలీషా చుట్టూ పర్వతపు అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండి ఉండుట చూచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పర్వతపు అగ్ని అంట, గుర్రములు అగ్ని, గుర్రముల చేత రథాలంట, వీళ్ళిద్దరు చుట్టూ ఉండుట చూచాడంట. దేవునికి స్తోత్రం. ఏ అగ్ని అమ్మా చెప్పండి? దేవుడే అగ్ని రథాలు వీళ్ళ చెట్లు ఉన్నాయి. ముందు ఏ సైన్యాన్ని చూశాడు? సిరియా సైన్యాన్ని చూశాడు. తెరవబడిన అనుమానం లేకపోతే ఇదే పెడుతుంది రక్తం వేజేయి. ఆత్మీయ నేత్రాలు తెరవాలి. కొంతమందికి తెరవబట్టలేదు, లౌకికంగానే మాట్లాడుతున్నారు. పల్లేరు చేసేస్తున్నాడు ఒక ఆయన నా మీద దేవునికి రే నీకు తెరవబడాలి కళ్ళు, హెచ్చ రక్తం వేజేయి. తెరవబడిన అనుభవం లేకపోతే నిరాశ అని జీవితంలో ఎదురవుతుంది. ఏయ్, తెరవబడిన అనుభవంలోకి రావాలి. ఈరోజు కొంతమంది గర్వాలు పోవట్లేదు, ఆత్మీయ గర్వం పోవట్లేదు, భక్తిలో ఎదుగుదల లేదు, ప్రార్థనా జీవితంలో ఎదుగుదల లేదు, వాక్యములో ఎదుగుదల లేదు. ఎంత ఉపదేశం చెప్పనివ్వండి, దున్నపోతు మీద వాన కురిసినట్లు అయిపోతుంది తప్ప కానీ వాక్యానికి ఉపదేశానికి చలనము లేదు. మార్పు లేకపోతే, జీవితాన్ని మార్చుకోకపోతే, ఖచ్చితంగా నేను చెప్తున్నా, నువ్వు నెగిటివ్గా తీసుకుంటే నెగిటివ్గా ఉంటుంది. హలో, మన జీవితాలు మార్చుకోవాలంటే నేను చెప్పడం అంటే ఎవరికైనా చెప్తాను. నేను మీకు ఎలా చెప్తున్నా పిల్లలకి అలాగే చెప్తాం. రిసీవింగ్ చేసుకుని మార్చుకోలేకపోతే చెప్పేవరకు నా బాధ్యత. చెప్పిన తర్వాత వాళ్ళు తీసుకుని మార్చుకోకపోతే అది వాళ్ళ భవిష్యత్తు మీద ఆధారపడుతుంది. నా పిల్లలైనా మీ పిల్లలైనా ఎవరి పిల్లలైనా ఒకటే. మీకంటూ మీకు ఒక లైఫ్, ఒక బాధ్యత, ఒక రెస్పాన్సిబిలిటీ ఉండాలి. దేవుడు మనిషిగా నిన్ను కలగజేశాడంటే బాధ్యత లేకుండా వ్యవహరించకూడదు. నాకు ఒక బాధ్యత ఉంది, నా బాధ్యతని నిర్వర్తించడం కోసం నాకు ఒక ప్రణాళికలు, ప్లానింగ్ ఉంటుంది. దేవునికి స్తోత్రం.
అర్థమవుతుందండి? ఒక ప్రణాళికలు ప్లాన్లో వెళ్ళినా దెబ్బలు తగులుతూ ఉంటాయి, అయినా వాటిని తట్టుకుని ముందుకు నేను వెళ్తూ ఉంటాను. అయినా దెబ్బలు తగులుతూనే ఉంటాయి, ముందుకు నేను వెళ్తానే ఉంటాను. దేవునికి స్తోత్రం. అంటే ముందుకు ఎలాగుతానని నాకు అర్థం అంటే దేవుని కృప నాకు తోడుగా ఉందండి. ఆమేన్. దేవుడు నాకు తోడుగా ఉండి ఆశ్చర్యరీతిగా దేవుడు ఎప్పుడు ఏ విషయాన ఏది చెయ్యాలంటే దేవుని సహాయమే, ఒక మనుషుని సహాయం లేదు. ఆమేన్. కాబట్టి నేను చెప్తాను, మనం దేనికి భయపడాలి, దేనికి భయపడకూడదు. నేను ఎంత చెప్పినా నేను ఓపెన్ బుక్. ఎందుకు మా పాస్టర్కి తెలుసు, మా పాస్టర్ గారి నోట్లో ఆవగింజంత దాగదు. నిజం చెప్తున్నాను, అది వాస్తవం తెలుసు ఆవిడకి. ఆవిడని చెప్పేసిన తప్ప నీ నోరు అసలు తిన్నంగా ఉండదు బాబు, కొంత కంట్రోల్లో పెట్టింది. నిజం, వాస్తవం. మా అత్తగారే చెప్పేసింది, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. భయం, దేవునికి స్తోత్రం. ఇంకా మనకి ఇంకేముంటుందండి? హృదయాల్లో ఏముండదు. మీరు ఏదో అనుకుంటున్నారు, ఏ రహస్యాలు బయలుపరచడాలు ఏముండదు, అంత ఓపెన్ బుక్. దేవునికి స్తోత్రం. తెరచని పుస్తకమే, ఇందులో రహస్యాలు దాపరకాలు ఏముండవు. కారణం ఏంటంటే నేను చెప్తున్నాను, తెరవబడిన అనుభవం వస్తే నువ్వన్నీ ఆధ్యాత్మికంగా నువ్వు చూడగలవు. నేను తెరవ ముందు ఏం చూశాడమ్మాయి? సిరియా సైన్యాన్ని చూశాడు. తెరవబడిన తర్వాత ఏం చూశాడు? దేవుని అగ్ని రథాలు. అంతే, ఇంకెంతకన్నా సింపుల్ ఏంటి అబ్బాయి, అంతే కదా. తెరవబడిన ఒక అనుభూతే దేవుడు అంటే ఏంటి, దేవుడి భవిష్యత్తు ఏంటో నీకు తెలుస్తుంది. నువ్వు తెరవబడకపోతే ఈ యుగ సంబంధమైన దేవత నీ మనోనేత్రాలకు గుడ్డితనం కలగజేస్తే నువ్వు ఏం చేస్తున్నావో, నువ్వు ఏం జీవిస్తున్నావో, నువ్వు ఎలా చేస్తున్నావో, నువ్వు లైఫ్ను దేవునికి అప్పగించకుండా, దేవునికి ప్రార్థించకుండా, తెరవబడిన అనుభవంలోనికి నువ్వు రాకుండా నీ భవిష్యత్తు ఏంటో నీకు అర్థం కాదు. దేవుడు కలగజేసింది మనకు మనంగా బ్రతకడం కోసం కాదు, మనం దేవుని కొరకు బ్రతకడానికి. దేవుని మీద ఆధారపడితే దేవుడు ఉన్నతమైన భవిష్యత్తు దేవుడు మనకిస్తాడు. ఆమేన్. మన లైఫ్ను మనం డిజైన్ చేసుకోకూడదు, దేవుడే డిజైన్ చేయాలి. దేవుడే మనకు ఉన్నతమైన భవిష్యత్తు ఇవ్వాలి. ఇవ్వబడాలి అంటే నేను చెప్తున్నాను, ఈ రోజున తెరవబడిన అనుభవంలోనికి నీవు రావాలి. ఆమేన్. ఒకవేళ నీ భవిష్యత్తును గురించి నీకు భయం ఉందా, గందరగోళం ఉందా? నా దేవుడు ఏమంటున్నాడు? నువ్వు భయపడొద్దు అంటున్నాడు. హల్లెలూయా. ప్రార్థన చేసుకుంటేనే, ప్రార్థన చేస్తేనే, ఒకవేళ తెరవబడినలో అనుభవంలోనికి నువ్వు వస్తే ఖచ్చితంగా దేవుడు దేవుని అగ్ని రథాలు, అగ్ని పర్వతం, గుర్రాలు, రథాలు వీళ్ళ చుట్టూ ఉన్నారు. ఒక మాట చెప్తాను, దేవుని నమ్మిన బిడ్డలంగా మనం ఒంటరి వారం కామండి. మన చుట్టూ దేవుని అగ్ని ఉంది, దేవుని దూతలు మన చుట్టూ ఉన్నాయి. ఆమేన్, ఆమేన్. ఆ దూతలు దేవుని చుట్టూ ఉన్నాయి కాబట్టి షడ్రకు, మేషాకు, అబేద్నెగోను వారు అగ్నిలో పడినా ఏమవ్వలేదండి, కాలిపోలేదుగా.
కాలిపోలేదు.
ఏమండి, ఒకవేళ నీ దైనందిన జీవితంలో నువ్వు భయపడుతున్నావేమో, దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, వీరు ప్రార్థన చేయగా విచిత్రం ఏంటో చెప్పనా? ఆ దండు వారు అతను సమీపించినప్పుడు ఎలీషా ఈ జనులు అంధత్వంతో మొత్తమని దేవునికి ప్రార్థించినప్పుడు ఆయన ఎలీషా చేసిన ప్రార్థన చొప్పున వారిని అంధత్వంతో మొత్తితే, అప్పుడు ఎలీషా ఇది మార్గం కాదు, ఇది పట్టణం కాదు, మీరు నా వెంబడ వచ్చిన ఎడల మీరు వెదుకు వారి దగ్గరకు వెళ్తారని తీసుకెళ్ళి ఈయన ఎక్కడండి, షోమ్రోను పట్టణమునకు వారిని నడిపించినప్పుడు వారు షోమ్రోనులో వచ్చినప్పుడు అతడు యెహోవా వీరు కన్నులు చూచినట్లు వీరు కన్నులు తెరుమని ప్రార్థించగా యెహోవా వారి కన్నులు తెరిచిన గనుక వారు తాము షోమ్రోను మధ్యన ఉన్నామని తెలుసుకునేది. దేవునికి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి, హల్లెలూయా. చూశారా దేవుని బిడ్డలారా, నేనేమంటానంటే ఆపద కాలంలో దేవుడు తోడుగా ఉండి శత్రువు వీళ్ళు చేయకుండా దేవుడే దారి మన్నించాడు కదా. నాలుగో విషయానికి చెప్తాను, ఇది చెప్పి ప్రార్థనలో నేను మిమ్మల్ని బలపరుస్తాను. చూడండి, ఇశ్రాయేలీల ప్రజలు వాళ్ళ బలహీనతలలో, నిజమే, ప్రతి ఒక్కరికి బలహీనతలలో దేవుడే బలం ఇవ్వాలి. ఒకసారి యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వాక్యాన్ని మనం చదువుకుందాం. చూడండి, బూదిగంతముల నుంచి దేవుడు ఏం చేస్తున్నాడంట? పిలుస్తున్నాడట.
నా దాసులవనియు
నీవు నా దాసుడు అనియు, నేను నిన్ను ఉపేక్షింపగా ఏర్పరచుకుంటున్నానియు నీకు తోడై ఉన్నాను, భయపడకము, దిగులు పడకము, నేను నిన్ను బలపరుస్తాను, నీకు సహాయము చేయువాడును నేనే, నేనే, నీతి అను నా దక్షిణ హస్తమే నిన్ను ఆదుకొను.
నేను నిన్ను ఉపేక్షింపక భయపడకుము, నీకు సహాయము చేయువాడు నీతి అను నా దక్షిణ
దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, నిన్ను ఉపేక్షింపక నేను ఏర్పరచుకున్నాను, నేను నీకు తోడై ఉన్నాను, నా కుమారుడా, నీవు భయపడకు, నేను నీకు దేవుడినై ఉన్నాను, దిగులు పడకు, నీ బలహీనతలలో నేను నిన్నేం చేస్తాను? బలపరుస్తాను. నాలుగవదిగా దేవుని బిడ్డలారా, దేవుని ఏర్పాటులో ఉన్న వ్యక్తులకు, బలహీనతల్లో దేవుడే ఏం చేస్తాడు? బలమునిస్తాడుగా. దేవుడు బలమునిస్తాడు. ఎలాగో తెలుసా? నా కుమారుడా, నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు భయపడకు, నేను నీ దేవుడినై ఉన్నాను. ఒరే, నువ్వు దేని గురించి దిగులు? దిగిలేనుడు ఎవడున్నాడంటే ఎవడో లేడు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కడికి దిగిలే, నాతో సహా అందరికి. దిగిలేనుడు ఎవడో లేడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు పిల్లలకి దిగులు లేదంటే ఈ 10 రోజులు సెలవులు ఇచ్చారు, వాళ్ళకి ఇప్పుడు దిగులు వచ్చేస్తుంది. సెలవులు స్కూల్కి వెళ్ళాలంటే పాపం ఇంకో 2 రోజులు సెలవు ఇస్తే బాగుండు. దిగులు వస్తుందా లేదంటే వస్తుంది. మరి ఇప్పుడు వాళ్ళకి 2 రోజులు అలవాటు అయ్యే వరకు మా వాళ్ళకి కాలేజీ సోమవారం నుంచి ఉందా లేదా? ఏచ్చ రక్తం వేచి పెద్దోళ్ళకి సహా పిల్లలకి సహా అందరికీ ఏంటి, అయ్యి బాబోయ్ ఇంకో 2 రోజులు ఇస్తే బాగుండు, ఇచ్చే రక్తం వేచి. ఇప్పుడు వెళ్తానికి ఏంటి దిగులే కదా. దేవునికి స్తోత్రం. వీళ్ళేంటి స్కూల్ ఎప్పుడు తెరుస్తారని వీళ్ళకి దిగులు. దేవునికి స్తోత్రం. ప్రతి ఒక్కరికి దిగులే. అప్పుల గురించి దిగులు, ఇల్లు గురించి దిగులు, పెళ్ళి అవ్వలేదని దిగులు, పెళ్ళి ఆగితే పిల్లలు పుట్టలేదని దిగులు, పుట్టిన తర్వాత మాట లేదని దిగులు, ఇవన్నీ రొటీనే కదా. ఇచ్చ రక్తం వేజే అంతే కదా. హల్లెలూయా. పెళ్ళి అవ్వాలి, ఆయన అంటే పిల్లలు పుట్టలేకపోతే అయిపోయి పెళ్ళి అయిపోయి సంవత్సరం అయిపోయింది, పుట్టలేదు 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 పుట్టలేదు. ప్రార్థన చేయండి. పెళ్లి గురించి ప్రార్థన అయిపోయింది, ఇప్పుడు పిల్లల గురించి ప్రార్థన. అది ఎదగకపోతే దిగులు, మాట వినకపోతే దిగులు, సరిగ్గా చదవకపోతే దిగులు, మాట రాకపోతే దిగులు, అన్ని దిగులే కదా. సరిగ్గా అన్నం తినకపోయినా కూడా దిగులని. ఏమనే మా పిల్లడికి 8 నెలలు వచ్చేసిందని మాట రావట్లేదు, మరి ఏం చేయమంటాం మమ్మల్ని? ఇచ్చ రక్తం వేసే. మాట రాకపోతే దిగులు, పిల్ల రాకపోతే దిగులు, పిల్లలు పుట్టకపోతే దిగులు. దీని మూలంగా చెప్పేది అంటే అన్నింటికి దిగులే కదండి సుదర్శన్ గారు. అవునా కాదు చెప్పండి? మనిషికి అన్ని దిగులే కదా. దిగులు లేనిది ఏముంది? నా కుమారుడా నీకు దిగులెందుకు? ఇదిగో నేను నిన్ను బలపరుచువాడును నేనే. ఆమేన్, ఆమేన్. నేనేమన్నానో తెలుసా? బలహీనతల సమయంలో నా దేవుడు అంటున్నాడు, నువ్వు భయపడొద్దు, నేను నీకు దేవుడుగా ఉన్నాను, నేనే నిన్ను బలపరుస్తాను అనేమన్నాడు, నేనే నీకు సహాయం చేస్తాను. మరి ఎవరు చేయాలి సహాయం చెప్పండి? మరి వాళ్ళు చేయలేదు వీళ్ళు చేయలేదని సాక్ష్యం ఏంటి? నువ్వు దేవుడు చేశాడు తిన్నంగా ఎడక దేవునికి స్తోత్రం. ఎవడు చేస్తాడు? ఎవడు చేయడు, దేవుడే చేయాలి అంతే కదా. మరి అంతే కదా. ఆడు చేయడు ఈడు చేయడం ఎందుకు, దేవుడే చేసాడని చెప్పండి అంతే. హల్లెలూయా. సాయం దేవుడు చేస్తాడు అంతే. మరి ఆ టైంలో ఎవరు ఉంటారో? కాకులే ఉంటారు. దేవుని స్తోత్రం. కాకి చేసింది, కాకిలో దేవుడు ఉంటే చేస్తాడు అంతే కదా. మరి చెప్పండి రా తల్లులారా, అంతే కదా. మరి కాకి చేసింది కాకి చేసింది కాకి చేసింది అంటే మరి దేవుడు చేసిపోతే ఎవడు చేశాడు? కాకి చేసిందా? అసలు కాకిని తినే చేతులు రొట్టు ముక్క తినే బుద్ధి అది హెచ్చరక్తమేదే. చెయ్యమని ఆ కాకికి దేవుడు మనసులో పెట్టాడు కాబట్టి సక్రంగా పట్టుకొచ్చి ఇచ్చింది. మరి దేవుడు అంటున్నాడు నేను నీకు సాయం చేస్తాను, దేవుడు చేశాడని చెప్పండి. ఆమె ఎవడు చేస్తాడు? పని లేకపోయినా ఏం పోకపోయినా దేవుడే కాకుల చేత పోషించాడు. దేవుడు ఆయన పోషించిన దేవుడు, దేవుడు పోషించాడు. దేవునికి స్తోత్రం. అక్కడ కాకి కాదు దేవుడు, అక్కడ దేవుడు సహాయం చేశాడు. అందుకే భూమి మీద ఎలాగున్నాం. ఆమేన్. మరి అలా చేయలేదు ఇలా చేయలేదు అంటే వాళ్ళు ఎప్పుడు చేయరు. నీ దగ్గర నుంచి పొందుకునే రకాలు కానీ, నీ దగ్గర సహాయం తీసుకునే రకాలు కానీ, నీ కష్టకాలం నీ కొండరో, నీకు సహాయం చేయరు. అంతే కదా. దేవుడే మనకేం చేస్తాడు? I will help you, నేను నీకు. అందుకే అలా చేస్తారని ఎప్పుడు చేయకూడదు. మన సహోదర ప్రేమను బట్టి పొరుగు అని ప్రేమించమని దేవుడు చెప్పాడు కాబట్టి అదే దృష్టితో మనం చెయ్యాలి. దేవుడు తప్ప మనకు సహాయం చేసేవారు ఎవరున్నారండి? ఎవరు లేరు. నేను అంటాను, మన బలహీనతల్లో దేవుడే మనకు సహాయం చేశాడు. మనకు ఏమీ లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎరిగి దేవుడే మనకు సహాయం చేశాడు. Yes, I will help you, నేనే నీకు సహాయం చేశాను. దేవుడు సహాయం చేశాడు కాబట్టి ఈ రోజున మనం ఎలాగున్నాం. దేవుడే సహాయం చేయకపోతే, దేవుడే భయపడొద్దు నా కుమారుడా, నేను నీ దేవుడినై ఉన్నాను, భయపడకము, నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుస్తాను, నేను నీకు సహాయం చేయవాడును. ఎన్ని మాటలండి. నీతి అనే నా దక్షిణ హస్తముతో నేను నిన్ను ఆదుకుంటాను. ఇవన్నీ కూడా వాగ్దానాలతో కూడిన మాటలు. ఇవన్నీ మనల్ని ఎంకరేజ్ చేసే మాటలు. ఇవన్నీ మనల్ని ప్రోత్సాహపరిచే మాటలు. ఇవన్నీ మనం బలపరిచే మాటలు. ఆమేన్. మనము దేవుడే మనకు సహాయం చేశారు. ఎస్, ఆలయాల సహాయం మనుషులు చేసినా కష్టకాలం వచ్చిందనుకో, ఇదిగో నీకు అమాసనాడు అట్టెట్టాను, పున్న ఉన్నాడు పుట్టె బూరెట్టాను అని తోటుకోలు దెప్పులు లేచి రక్తం. ఎందుకంటే వాళ్ళు చేసినా దెప్పుతారు, మన దేవుడు అలా దెప్పేవాడు కాదు. అందుకే మనుషుల సహాయం వ్యర్థమని దావీదు అన్నాడు. నా దేవుని సహాయం నాకు నా మనుషుల సహాయం వ్యర్థము, శత్రువులు జయించడం, నీ సహాయం నాకు కావాలి ప్రభా. నువ్వు నీ సహాయం ఉంటే నేను ప్రాకారాలే దాటేస్తాను, నీ సహాయం ఉంటే నేను ఏదైనా చేసేస్తానని దావీదు అంటున్నాడు. కాబట్టి దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడే తన వాక్యాన్ని బట్టి నీతో నాతో మనందరితో కూడా ప్రభు మాట్లాడుతున్నాడు. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకునండి. 4 ప్రస్తావనలు ప్రభు ఇచ్చాడు. దైవజనురాలు మన ప్రార్థనలు నడిపిస్తారు. జీవిత ప్రయాణంలో భయపడుతున్న ఇస్సాకుతో మాట్లాడి ఆశీర్వదించిన దేవుడు, కరువు కాలములో ఉన్నటువంటి సారెపతు అనే వెధవరాలను భయపడకండి అని ఆదరించి కరువు కాలం అంతా పోషించిన దేవుడు, ఆపద కాలములో భయపడుతున్నప్పుడు ఎలీషా గారికి పనివారికి ఇదిగో నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు ధైర్యంగా ఉండు అని బలపరిచిన దేవుడే, ఆదరించిన దేవుడే. ఏమండి, ఈ రోజున నీతో నాతో మనందరితో కూడా పరిశుద్ధాత్మ దేవుడే మాట్లాడి ఉన్నాడు. నిజంగా బలహీనతలో ఉన్నప్పుడు దేవుడు మనం బలపరుస్తున్నాడు. కాబట్టి భయపడకండి అని దేవుడు బలపరుస్తాడు మిమ్మల్ని కూడా.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా.
ఈ రాత్రి నాయనా నా తండ్రి నీ దాసుని అభిషేకించి ప్రభువా, నాయనా నా ప్రభువా నీ వాక్యము ద్వారా నాలుగు విషయాలు మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. కరువు ప్రాంతంలో ఉన్న ఇస్సాకును దర్శించు తండ్రి. అయ్యా నా ప్రభువా, నీవు భయపడవద్దు, నేను నీకు తోడై ఉన్నాను, నేను నిన్ను ఆశీర్వదించబోతున్నానని ప్రభువా. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నాయన విత్తనం వేసి ప్రభా నూరంతల పంట నాయన ఆశీర్వాదాన్ని అయ్యా ఇస్సాకుకు నీవిచ్చావు తండ్రి, నీకు వందనాలు ప్రభా. అక్కడున్న ప్రజలందరూ అసూయ పడేటట్లుగా ఇస్సాకుని నీవు ఆశీర్వదించావు తండ్రి, నీకు వందనాలు. భయపడక నా ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. నాయన బావులు త్రవ్వించాడు ప్రభా, బలిపీఠాన్ని కట్టాడు నాయన, గుడారాన్ని వేసి బావులు త్రవ్వించాడు తండ్రి, నీకు వందనాలు ప్రభా. యేసయ్యా నాయన అయ్యా నీవు మాకుండగా ప్రభా నాయన దేనికి భయపడుతున్నాము నాయన. అయ్యా నా ప్రభా ఈ రాత్రి నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి. భయపడవద్దని నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా సారీఫత్ అనే విధవరాలతో మాట్లాడావు తండ్రి, నీకు వందనాలు ప్రభా. భయపడొద్దని ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా భయపడక నాయన దైవజనుడు చెప్పినట్లుగా చేసింది నాయన. అయ్యా నాయన తాను తన బిడ్డ దైవజనుడు పోషించబడ్డారు ప్రభా కరువు కాలం అంతా. అయ్యా నాయనా నా తండ్రి నీవు మాకు తోడుగా ఉంటే ప్రభా, నీ మాట వింటే ప్రభా, అయ్యా నీవు చెప్పినట్లు మేము చేస్తే నాయన అయ్యా ఖచ్చితంగా మా జీవితంలో నాయన మేము మేలు పొందుకుంటాం తండ్రి, నీ ఆశీర్వాదాన్ని మేము చూస్తాం ప్రభా. యేసయ్యా నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు ప్రభా. అలాగే నాయనా నా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నాయన అగ్ని రథాలను ప్రభా పనివాడు చూచాడు ప్రభా. అయ్యా కన్నులు నాయన తెరువుడట్లుగా నాయనా తండ్రి తెరువు చేసావు ప్రభా. మన పక్షముగా ఉన్న దేవుడు ఎంతో అధికుడై ఉన్నాడని ప్రభా నువ్వు మాట్లాడావు తండ్రి. అయ్యా భయపడవద్దని ప్రభా ఎలీషా ద్వారా మీరు మాతో మాట్లాడారు ప్రభా, నీకు వందనాలు. అయ్యా నాయన పనివాని యొక్క కన్నులను తెరవు చేసావు ప్రభా. అయ్యా ఆత్మనేత్రాలను తెరువు చేసుకుని ప్రభా నాయన నీ కార్యాలను మేము చూచే కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి, నీ వందనాలు ప్రభా. అయ్యా భయపడొద్దని ప్రభా, దిగులు పడొద్దని నేను నీకు తోడై ఉన్నానని ప్రభా. అయ్యా నాయన నాలుగవదిగా ప్రభా మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీ వందనాలు. అయ్యా నాయనా మరి తండ్రి కుటుంబ నాయన ఇరుకుల్లో ఇబ్బందుల్లో ప్రభా చూసి భయపడుతున్నామేమో, అప్పును చూసి భయపడుతున్నామేమో తండ్రి, బిడ్డకి వివాహం చేయలేకపోతున్నానని భయపడుతున్నామేమో ప్రభా, రోగాన్ని చూసి భయపడుతున్నామేమో తండ్రి. అయ్యా నా ప్రభా నీకు స్తోత్రాలు. సమస్యలు చూసి భయపడుతున్నామేమో తండ్రి, దేనికి నాయన మేము భయపడుతున్నామో అయ్యా భయాన్ని తొలగించు నాయనా, నీకు వందనాలు ప్రభా. భయపడక ప్రభా, నీ మాటను ఆధారం చేసుకుని ప్రభా అయ్యా నా తండ్రి నీ కార్యాలను మేము చూసినట్లుగా మీరు కృప చూపించండి. ఈ రాత్రి విత్తబడి నీ మాటలు మా నా హృదయాలలో నీరు కట్టి ఫలింపు చేయండి. కూడి వచ్చిన బిడ్డలను ప్రభా ఈ యొక్క నాయన తండ్రి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దయతో జ్ఞాపకం చేసుకుని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నామా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ప్రభు బిడ్డలారా ఇక్కడ కూడినలకు సదాకాలం తోడైనను గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.